అందరికీ నమస్కారం. భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశపు ఈ స్వతంత్ర భారతంలో మొట్టమొదటి న్యాయశాఖ మంత్రివర్యులు, కీర్తిశేషులు, గౌరవనీయులు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా రేపల్లె జనసేన పార్టీ తరఫున కార్యాలయంలో ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. భారతదేశంలో కులం, మతం, ప్రాంతం, వర్గం అనేక రకాలైనటువంటి కోణాల్లో ప్రజలు విడిపోయి కులతత్వానికి బడుగు బలహీన వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో భారతదేశ స్వాతంత్ర్యం అనంతరం సమానత్వం కోసం, సౌభ్రాతత్వం కోసం ప్రజలందరూ ఏకతాటి మీదకు వచ్చి ఒక నియమావళికి కట్టుబడి ఉండాలనేటువంటి తపనతో ఆ రోజుల్లో భారతదేశం కోసం రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎక్కడైతే అణగారిన వర్గ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో, ఎక్కడైతే బాధలతో వేదనలతో కుంగిపోతున్నారో వారందరినీ హక్కున చేర్చుకుని భారతదేశంలో వారికి ఉన్నతమైన స్థానం ఇచ్చే దిశగా ముందుకు కదిలినటువంటి, పోరాడినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా రేపల్లె జనసేన పార్టీ తరఫున, నాయకుల తరఫున ఘన నివాళులు అర్పిస్తూ అంబేద్కర్ గారి గారిని ఒక కులానికో, మతానికో, వర్గానికో, ప్రాంతానికో అంటుకట్టబడే వాళ్ళ అంటుకట్టబడేలా చేయకుండా భారతదేశం కోసం, ప్రతి ఒక్క పౌరుడి కోసం, ప్రతి కుల, మత, వర్గ, ప్రాంతాల కోసం రాజ్యాంగాన్ని రచించారనేటువంటి వాస్తవాన్ని గ్రహించి అంబేద్కర్ గారిని ఈరోజు ప్రతి ఒక్కరూ గౌరవించవలసిందిగా కోరుకుంటూ జనసేన పార్టీ తరఫున ఆయన ఆశయ సాధన కోసం ముందుకు కొనసాగుతామని తెలియజేసుకుంటూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, నమస్కారం.
జై భీమ్, జై భీమ్.